అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. రాఖీ పౌర్ణమి అంటే అందరికీ అన్న తమ్ముడు అక్క చెల్లి బంధాల్లోన మంచి మాత్రమే మనం మెమరీస్ లో ఉంటాం. కానీ ప్రతి ఒక్క ఇంట్లో టామ్ అండ్ జెర్రీ కాంబినేషన్ అయితే ఉంటదండి. అదే మా ఇంట్లో టామ్ అండ్ జెర్రీ కాంబినేషన్ అయితే నేను మా తమ్ముడు అండి. పెళ్లి టైంలోని అయ్యో నేను వీడికి వదిలేసి వెళ్ళిపోతున్నాను, నాకు మనసులో ఎక్కడో బాధ ఉంది, వాడికి కూడా అదే బాధ ఉంది, ఫీల్ ఉంది అని అనుకున్నాను. టూ డేస్ ఆగాక మా అమ్మ కాల్ చేసింది, అమ్మ ఆ తమ్ముడేమో వినాయకుడికి బట్టలు కుట్టించాడు, ఒక పదకొండు కొబ్బరికాయలు కొట్టాడు అని అంటే నేనేట అనుకున్నాను. మా అమ్మ చెప్పేసరికి ఓ నా పెళ్లి బాగా అయ్యిందనేసి దేవుడికి మొక్కుకొని కావాలా ఇది చేశాడు అని అనుకున్నాను. అనేసుకున్నాక వాడు వచ్చాడు ఇంక నా దగ్గరికి. వస్తే బాబు ఇలా చేసావా అనేసి ఇంకా వచ్చాక అన్నాడు, మీరా నీ పెళ్లి అయిపోతే నేను ఎందుకే దేవుడికి దండం పెడతాను, నువ్వు ఇంటి నుంచి ప్రశాంతంగా వెళ్ళిపోయావు, ఇంకా నేను ఒక్కడనే దిల్దార్ రాజాలాగా ఉంటాను, అందుకే దేవుడికి బట్టలు కుట్టించి కొబ్బరికాయలు కొట్టాను అని. ఆ మాట నాకు కొంచెం బాధ అనిపించింది. మళ్ళీ మా అమ్మ ఒక రోజు కాల్ చేసింది, నిన్న డే అంతా కూడా ఏం తినలేదమ్మా అని. అప్పుడు నేను అనుకున్నాను ఏమైంది వీడికి అనేసరికి మళ్ళీ వాడికి కాల్ చేశాను. కాల్ చేసి ఏమిరా నేను రోజంతా ఏం తినలేదట. అప్పుడు వాడు ఏం చెప్పాడంటే, నాకు ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తున్నావు, అసలు నువ్వు వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటాను అని అనుకున్నా, కానీ నువ్వు వెళ్ళిపోయాక నాకు అసలు హ్యాపీనెస్ అనేది లేదు, నా హ్యాపీనెస్ నువ్వని అప్పుడు అర్థమైంది అని. ఇంక మా బాబు పుట్టేసరికి వాడు ఒక వన్ అవర్ వరకు కదలలేదండి. ఇక అందరూ ఎవరికి నచ్చినట్లు వారు దేవుడికి దండం పెట్టడం, ఏంటి బాబు పుట్టాడు ఎలా అయింది అనేసి అందరూ టెన్షన్ లో ఉన్నాడు. వాడు మాత్రం పుట్టిన వెంటనే ఎప్పుడు కదలట్లేదో డాక్టర్స్ చెప్పాడు, మా బాబు ఇలాగా నా మేనల్లుడు కదిలిన వెంటనే నేను తిరుమలకి నడిచి వస్తాను అని వెంకటేశ్వర స్వామికి మొక్కిసుకొని ఒక వన్ అవర్ తర్వాత ఎప్పుడు కదలడం మొదలు పెట్టాడు వెంటకు వెంటనే తిరుపతి వెళ్ళిపోయి ఇంకా నడిచి తిరుమల కొండ మీదకి వెళ్ళిపోయి ఇంకా హాస్పిటల్ అంతా అందరికీ ఇంకా స్వీట్స్ గట్రా పనిచేసి ఇంకా ఇంతలా చేశాడు. అప్పుడు లైఫ్ లో అనిపించింది, చిన్నప్పటి నుంచి ఎవరితో మనం ఎక్కువగా తన్నుకొని తన్నుకొని ఉంటామో వాళ్ళతోటే బాండింగ్ అనేది పెద్ద అయితే బాగుంటది అని. అంటే చిన్నప్పటి నుంచి ఎవరెవరు టామ్ అండ్ జెర్రీ రిలేషన్ ఉంటుందో పెద్దయ్యాక అందరిది ఇలానే ఉంటది అనుకుంటున్నాను. ఈ వీడియో మీలో చాలా మంది కనెక్ట్ అయి ఉంటది అని అనుకుంటున్నానండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ హ్యాపీ రక్షాబంధన్ అండి.